అందరికీ నమస్కారం అండి. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam triple one. So ఈరోజు నేను మీకు ఒక powerful అంటే ఒక శక్తివంతమైన దేవాలయాన్ని చూపించబోతున్నాను. అనంతపూర్ జిల్లా మొత్తం తెలిసి ఈ గుడి గురించి, అదే పంపనూరు దేవాలయం. సో మనం ఇక్కడ ఆ రూట్లోనే ఉన్నాం. ఇది ఒక మంచి అరటి తోట కనిపిస్తుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంట్రడక్షన్ ఇక్కడైతే బాగుంటుందని పెట్టాను. సో ఇప్పుడైతే పంపనూరు అనంతపూర్ నుంచి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ వస్తుంది, అంటే ఇరవై మూడు కిలోమీటర్లు. కళ్యాణదుర్గం బైపాస్ నుంచి కళ్యాణదుర్గం వెళ్ళే రూట్లో పంపనూరు దేవాలయం ఉంది. సో పంపనూరులో సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నాడు. మనం ఈరోజు వెళ్దాం. I think ఈరోజు ఆదివారం చాలామంది క్రౌడ్ ఉంటారు. నాకు నిజంగా అంటే మనం వెళ్ళిన ప్రతి చోట దాని స్థల పురాణం గురించి అడిగి తెలుసుకుంటాం కదా. సో ఈరోజు చాలామంది క్రౌడ్ డెఫినెట్గా ఉంటారు. మనకు ఆ పూజారులు కానీ వాళ్ళు అవైలబుల్ ఉన్నారు లేదైతే తెలియదు. వెళ్తున్నాం, అదే ఏమైతే అది కానీ. సో మనం ఇదే వెళ్ళే రూట్లో మనకి వడ్డిపల్లి, ఇంకొక పల్లె, రెండు మూడు పల్లెలు అయితే వస్తాయి. కురుగుంట, ఈ పల్లెలన్నీ వస్తాయి. సో ఒకటే రూట్ అనంతపూర్ టు పంపనూరు, మధ్యలో ఎక్కడ టర్న్ అవ్వాల్సిన అవసరం లేదు, స్ట్రైట్ రూటు. సో మనకి ఆటోలు అవైలబుల్ ఉంటాయి, చిన్న చిన్న టెంపోలు అవైలబుల్ ఉంటాయి, కళ్యాణదుర్గం బస్సులు అవైలబుల్ ఉంటాయి. సో మీరు ఎప్పుడన్నా రావాలనుకుంటే అక్కడ కళ్యాణదుర్గం బైపాస్ నుంచి ఒకటే రూటు స్ట్రైట్ వచ్చేయచ్చు. ఆటోలు బాగా ఖచ్చితంగా అవైలబుల్ ఉంటాయి. రెగ్యులర్గా వెళ్తూనే ఉంటారు, చాలామంది ఉంటారు జనాలు. ఈరోజు మనం అక్కడికి వెళ్దాం. సో మనతో పాటు మనకి కెమెరామెన్లు వచ్చారు ఇద్దరు. సో వాళ్ళే షూట్ చేస్తున్నారు. సో ఇక్కడ అందరూ అరటి చోట చాలా అంటే చాలా బాగుంది. సో మనమైతే ఫస్ట్ దేవాలయానికి వెళ్ళిపోదాం, పదండి. సో ఇప్పుడు చెప్పాం కదండి, ఇదే రూట్లో కళ్యాణదుర్గం రూట్లో వచ్చాము. సో ఇదే పంపనూరు దేవస్థానం. కొత్తగా అయితే ఆర్చ్ కడుతున్నారు. సో ఇలా లోపలికి వెళ్తేనే మనకి పంపనూరు దేవాలయం వస్తుంది, సుబ్రహ్మణ్య స్వామి దేవ దేవాలయం. సో వెళ్ళి చూద్దాం రండి.
టెంకాయ అన్నా, టెంకాయనా?
మనం వచ్చేసామండి పంపనూరు దేవస్థానానికి. సో వెనకుంది కదా, ఇదే పంపనూరు దేవస్థానం. ఈ కార్తీక ఆదివారం కాబట్టి ఈరోజు చాలా మంది జనాలు వచ్చారు. లోపల హోమాలు జరుగుతున్నాయి. సో అంతా కవర్ చేసి చూపిస్తా మీకు. సో ఇటుపక్క చూస్తే మనకి గోశాల కనిపిస్తుంది. సో చాలా రోజుల నుంచి పెట్టారు. సో లోపల గోశాల అంటే ఆవులు అన్నీ ఉంటాయి, అవన్నీ చూపిస్తా. సో ఇటుపక్క అయితే అన్నదానం, అన్నదాన సత్రం అది. సో ప్రతి ఆదివారం కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. మీకు పిన్ టు పిన్ చూపించడానికి ట్రై చేస్తా, చూద్దాం. సో హెవీ క్రౌడ్ అయితే ఉంటుంది, అయినా సరే వెళ్దాం.
అబ్బా పైన.
సో ఈ ముందు ఇలాంటి చిల్లరంగళ్ళు అన్నీ ఉంటాయి. సో మనకి టెంకాయలు, పూలు మొత్తం అన్నీ ఇక్కడే దొరుకుతాయండి సామాగ్రి. సో ఈరోజు కార్తీక మాసం అని చెప్పాం కదా, సో ఇక్కడ మొత్తం అందరు దీపారాధన అన్నీ జరుగుతున్నాయి. ఇదే అండి మహాగణపతి నవగ్రహ మండపం. సో మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అదే దేవాలయం. సో లోపలికి వెళ్దాం మనం. చాలా హెవీ క్రౌడ్ ఉందండి ఇక్కడ. సో అందరూ దీపాలు పెట్టేస్తున్నారు. సో మనకు అక్కడ కనిపిస్తున్న క్రౌడ్ అంతా లోపల దర్శనానికి వెళ్తున్నారు. కార్తీక దీపోత్సవం అని చాలామంది జనాలు వచ్చారు. ఇది యాగ మండపం. ఈ మండపంలో మామూలుగా యాగాలు, హోమాలు అన్నీ జరుగుతుంటాయి.
ఒట్టు కొబ్బరి గిన్నెకి మీకు ఇచ్చిన ఒట్టు కొబ్బరి గిన్నెకి పసుపు.
జనాలు ఫుల్గా ఉన్నారు. వీళ్ళందరూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఇక్కడ చేస్తారు. సో మనం కూడా ప్రదక్షిణాలు మొదలు పెట్టామండి. ఇదిగో ఇలా ఉంటుంది ఫుల్.
ఎంతో నమ్మకంతో భక్తులు ఇక్కడికి వస్తారు. ఇక్కడ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చాలా famous. సో అలసిపోయి ఇక్కడ చాలా మంది కూర్చునేకి ఇలా అరుగు ఏర్పాటు చేశారు. హెవీ క్రౌడ్ ఉన్నప్పుడు ఇక్కడ వెనక నుంచి ఇది ఒక ద్వారం అండి. ఇది వెనక నుండి స్వామివారి గుడి. ఇది ముఖద్వారం. ఇక్కడ నుంచి భక్తులు లోపలికి వెళ్తారు. గుడి లోపలి ప్రాంగణం సో ఇలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎదురుగా కనిపిస్తున్నది మంజునాథ స్వామి. అందరు దర్శనం చేసుకోండి బాగా. ఇంత దగ్గరగా మీకు ఎవ్వరు చూపించరు, మన youtube ఛానల్ మాత్రమే చూపిస్తుంది. ఇక్కడ ఏకశిలతో చేసిన పంచముఖి పంచముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో కొలువై ఉన్నాడండి. సో మీకు ఇంత దగ్గర నుంచి దర్శనం ఎక్కడా దొరకదు, మన youtube ఛానల్లో మాత్రమే దొరుకుతుంది. సో ఇది గుడి కోనేరండి. హెవీ క్రౌడ్ ఉంది. అసలు నేను మాట్లాడేది మీకు వినపడుతుందో వినపడుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇది కోనేరు బావి. సో ఇక్కడ క్లియర్ గా రాశారు కదండి, గుడిని పరిశుభ్రంగా ఉంచుకుందాం, కోనేరు బావి నందు ప్లాస్టిక్ కవర్లు, పూలు పళ్ళు ఏంటివి వేయకూడదని. సో భక్తులందరూ ఇందులో చాలా పూలన్నీ వేశారు. సో ఇది నిజంగా ఆమోదయోగ్యం కాదు. దయచేసి ఏ ఏ భక్తులు ఇక్కడికి వచ్చేవాళ్ళు ఇందులో ఏ ప్లాస్టిక్ పదార్థాలు కానీ, ఏ పూలు ఆకులు ఇలాంటివి ఏంటివి వేయకూడదని కోరుకుంటున్నాం. సో ఆలయ ఈవో గారు పూజారులు కూడా చెప్పారు. సో పరిశుభ్రంగా ఉంచుకుందాం, మన కోనేరు కాబట్టి. ఇప్పుడు మనము ఈవో గారు పర్మిషన్ తీసుకున్నామండి. సో పూజారి గారు దీని స్థల పురాణం గురించి వివరిద్దామంటే కొద్దిగా చాలా బిజీగా ఉన్నారు. హెవీ అంటే చాలా హెవీ క్రౌడ్ ఉంది. లోపలికి అలా రౌండ్ వేసి వచ్చాం కానీ చాలా హెవీ క్రౌడ్ ఉన్నారు. సో ఇదంతా అన్నదానశాల. సో మీరు చూడొచ్చు. సో ఇక్కడ అందరూ రెస్ట్ తీసుకునే అందరూ ఇక్కడ పడుకుంటూ పడుకొని బాగా అలసిపోయి ఉంటారు కదా, వన్ నాట్ ఎయిట్ రౌండ్స్ తిరగాలంటే. సో ఇక్కడ అందరూ వచ్చి రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. సో ఇలా వెళ్తే మనకి ఆ అన్నదాన ప్రదేశం వస్తుంది. రండి వెళ్ళి చూద్దాం. సో ఇప్పుడు మనం వంటశాలలో ఉన్నామండి. సో ఇంతమంది వేల మంది జనాలు ఇక్కడికి వస్తారు కదా, సో వాళ్ళందరికీ అన్నదానం ఎలా ఉంటుంది, ఏం చేస్తారు, ఇదంతా వంటశాల ఒకసారి చూద్దాం. సార్ మీ పేరు సార్?
నా పేరు మోహన్ సార్, చంద్రమోహన్.
చంద్రమోహన్. చంద్రమోహన్ గారు మనకు వచ్చినప్పటి నుంచి చాలా హెల్ప్ చేస్తున్నారు. సో మొత్తం వీడియో అంతా దగ్గరుండి తీసి చూపిస్తున్నారు. సో ఇదంతా వంటశాల. సో చూడండి, భక్తులందరికీ మొత్తం ఇదే ఇక్కడి నుంచే వంట అంతా జరుగుతుంది.
రండి, దగ్గర రండి, దగ్గర దగ్గర.
సో రండి రండి వెళ్ళి చూద్దాం. హెడ్ కుక్ అంట. సార్ మీ పేరు సార్?
శేషు.
శేషు. ఇక్కడ హెడ్ కుక్ మొత్తం వేల మందికి అందరికీ ఈ చేతి మీద జరుగుతుంది. చూడండి చాలా బాగా చేస్తున్నారు.
ప్రతి ఆదివారం, ప్రతి మంగళవారము, శనివారం రాత్రికి, ప్రతి ఆదివారము, ప్రతి మంగళవారము, శనివారం రాత్రికి భక్తులు నిద్ర చేసే వాళ్ళకి ప్రతి శనివారం నైట్ అన్నదానం.
నిద్ర చేసే వాళ్ళకు కూడా ఉంటుంది.
అవును సార్, రాత్రికి శనివారం నైట్కి సార్ రెండు వందల నుంచి మూడు వందల మంది దాకా వస్తారు సార్.
ఎంతమంది ఎంతమంది వస్తారు నైట్?
ఈ కార్తీక మాసం, మాఘ మాసం, శ్రావణ మాసం వస్తే ఒక ఐదు వందల మంది వస్తారు సార్.
ఐదు వందల మంది వస్తారు.
అవును సార్, అవును సార్, అంతమందికి చేస్తాం.
ఓకే, ఎంతమందికి మీరు వడ్డిస్తారు అన్నదానం? నైట్ ఉండే వాళ్ళు, నైట్ ఇక్కడ నిద్ర చేసే వాళ్ళకు కూడా అన్నదానం ఉంటుందంట.
నిద్ర చేసే వాళ్ళ అన్నదానం ఉంటుంది సార్, హండ్రెడ్ పర్సెంట్.
చాలా మంచి పని కదండి అసలు అన్నదానం. అన్న దాత సుఖీభవ అంటారు కదా, సో ఇదే అండి అన్నదానం మనకి ముఖ్యం. సో వచ్చిన ఇంతమంది భక్తులకి ఏ ఆటంకం కలగకుండా జరుగుతుంది వంట మాత్రం.
ఏ సార్, ఏ ఆటంకం లేకోకుండా నాలుగు గంటల వరకు ఇదే ఫ్లోటింగ్ ఉంటుంది సార్ మాకు.
చూడండి, ఆహా,
రే ను ర నా ర నా నా రే ను రే ను ధీం ధూమ్ దర ధీం దర ధీం ధూమ్.
చాలా క్వాలిటీగా ఉంది. మనకి రైస్ ఇచ్చారు, పెరుగన్నం, బెల్లమన్నం పెట్టారు. పదహైదేళ్ళ నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇవ్వదలుచుకుంటే ఇక్కడ ఇవ్వాలి. మీరు ఇచ్చిన డబ్బులతోనే అన్నదానం ఏర్పాటు చేస్తున్నామని భక్తులందరికీ మేము తెలియజేస్తున్నాం. మీ సహకారంతోనే.
So ఇక్కడ వచ్చిన భక్తులకి మందులు కూడా ఇస్తున్నారండి. ఎవరికైనా ఏమైనా అర్జెన్సీ ఉంటే ఇక్కడ మెడికల్ సపోర్ట్ కూడా ఉంది ఇక్కడ. సో ఇదేనండి పంపనూరు దేవాలయం దగ్గర ఉన్న గోశాల. సో చాలా మంది చాలా ఆవులు ఉన్నాయి లోపల. సో దేవస్థానం వాళ్ళే ఈ గోశాల నిర్వహిస్తున్నారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం, రండి.
ఆయమ్మా మా ముందు పోనే ఈ అమ్మాయి అంటే చూడు.
ఏమే
అలా పెట్టే.
ఏమయ్యా?
ఇక్కడ ఒక బుల్లి ఆవు ఉంది.
చలిపోతుంది కింద వదిలి.
ఇక్కడే గోశాలకి పక్కనే కృష్ణుని విగ్రహం ఉందండి. సో దాని చుట్టూ ఇలా చిన్న కొలను ఉంది. ఇలా పిల్లలందరూ ఆడుకుంటున్నారు ఇక్కడ. కొద్దిగా రెస్ట్ ప్లేస్ అన్నట్టు బాగుందన్నమాట. పైన షెడ్డు చాలా బాగుంది ఇది. సో మనం ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం అనుకున్నాం, కానీ పూజారి చాలా అంటే చాలా బిజీగా ఉన్నారు. సో ఈవో గారిని కూడా అడిగాము, ఆయన అయితే పర్మిషన్ ఇచ్చారు, కానీ మనకి ఆ పూజారి గారు చాలా బిజీగా ఉన్నారు. సో ఈసారి అయితే నేనే నేనే ఎక్కడైనా చూసి అడిగి చెప్దాం అనుకున్నాను, కానీ నేను చెప్పడం బాగోదని చెప్పేసి సో డ్రాప్ అవుతున్నాం. సో నెక్స్ట్ టైం వచ్చి డెఫినెట్గా పూజారి గారితోనే ఆలయ విశిష్టత, స్థల పురాణం గురించి తెలుసుకుందాం. సో మీరైతే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, మొత్తం చూడండి. సో సుబ్రహ్మణ్య స్వామి చాలా powerful. సో నెక్స్ట్ టైం వద్దాం, నెక్స్ట్ టైం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్. సో పంపనూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం నుంచి మీ Ravikumar. Please subscribe, like and share. Ravi Prayanam triple one. Bye.